హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Mythri 124. And ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంక రోజు లాగానే ఇవాళ కూడా 4:30కి లెగలేదు, 4:50, 55 ఆ టైంకి లెగసిన. ఇంకా లేచాక రైస్ పెట్టేసి ఇంకా పొయ్యి కూడా ముట్టించేస్తాను అనమాట. తర్వాత ఇంకా రోజులాగానే కూర కూడా పెట్టేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేస్తూ ఉన్నాను అనమాట. లైక్ కసువులు. ఇది వచ్చేసి మా షెడ్. సో వేస్టేజ్ మొత్తం ఇక్కడే ఉంటుంది. ఒక స్టోర్ రూమ్ లాగానే ఇది కూడా మాకు. ఇంకా అట్లనే పాలు పిండుతాం ఇక్కడ షెడ్లోనే. ఇంకా పోయి అప్పుడప్పుడు వంట కూడా ఇక్కడే చేస్తూ ఉంటాను. ఇంకా నీళ్ళు కాంచుకోవడం, సో ఇట్లా. ఇంకా కట్టెలు కూడా ఇక్కడే ఉంటాయి. కొన్ని కొన్ని తెచ్చుకుంటూ ఉంటాం. ఆవుల దగ్గరికి గొర్రెల దగ్గరికి పోయినప్పుడు అక్కడ కట్టెలు గినుక ఉంటే మంచిగా అవన్నీ రగ్గొట్టుకొని మా అత్త మోసుకొని తోటలోకి వేస్తుంది. మాకు కావాల్సినప్పుడు తోటలో నుంచి ఇంటి దగ్గర తెచ్చుకుంటాం అన్నమాట కట్టెలు. ఇంకా ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, ఫస్ట్ నీళ్ళు బాగా కాంచేసి పక్కకు పెడతాము. తర్వాత ఆవులకి రైస్ పెడతాం అన్నమాట. ఇంకా వంట చేస్తామనేసి అన్నాను కదా, సో నాన్ వెజ్ ఆ టైంలో వంట పొయ్యి మీదే ఎక్కువగా చేస్తూ ఉంటామన్నమాట. నాకు టైం ఉన్నప్పుడు కూడా కొంచెం ఓపికగా తీరిగ్గా ఇంకా టైం ఉందిలే అన్నప్పుడు కూడా నాకు చేయాలనిపిస్తుంది వంట పొయ్యి మీదనే. ఇంకా ఇంట్లో మొత్తం రోజులాగానే కసువు ఊడ్చేసాను. ఇది బయట ఒకసారికి ముందర ఈ బండలన్నీ ఉంటాయి. ఈ బండల తర్వాతనే మళ్ళీ అలికేది ఉంటుంది. సో దాని తర్వాతనే మళ్ళీ షెడ్ వస్తుంది. సో ఇవాళ షెడ్ నేనేం ఊడ్చలేదు, బయట మాత్రమే ఊడ్చేసాను అనమాట. ఇట్లా తెల్లవారుజామున ఇంటి బయట పని చేసుకుంటూ ఉన్నప్పుడు, ఇప్పుడు పెట్టట్లేదు కానీ సాంగ్స్ అప్పట్లో పెట్టేవారు గుళ్ళలో అనమాట. ఆ వాటిని వినుకుంటూ నేను కూడా చిన్నగా నాలో నేను పాడుకుంటూ పని చేసుకునేదాన్ని అనమాట. ఇంకా 7 లోపల నేను పాప క్యారేజ్ కట్టేసి, ఇంకా మా మదర్ ఇన్లాకి, ఫాదర్ ఇన్లాకి, మాకు అన్ని క్యారేజెస్ కట్టేసి సామాన్లన్నీ ఒకవైపు వేసి ఇంకా స్కూల్ బస్ ఎక్కించడానికి వెళ్ళిపోతాను. మళ్ళీ ఇంటికి వచ్చాక సామాన్లు కడుగుతాను అనమాట.
మా పాప యూనిఫామ్ ఏ రోజుకి ఆ రోజుకి పిండేయాల్సిందే. తను బాగా మాపుకొని వస్తుంది అనమాట. పొద్దున్న వేసి పంపిస్తా, ఇంక బాగా ఆడుకుంటుంది కదా, సో సాయంత్రం ఇంటికి వచ్చే లోపల బాగా మాసిపోయి ఉంటుంది. నెక్స్ట్ డేకి అస్సలు తరుము కదనమాట. మళ్ళీ తీసేసి కుదిరితే ఆ రోజు నైటే పిండేస్తా, లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ పిండేసుకుంటాను అనమాట. నా కన్వీనియంట్ బట్టి యూనిఫామ్ ఉందా లేదా, సో అట్లా అంతే. ఒక యూనిఫామ్ ఏం కాదు, రెండు యూనిఫామ్లు ఉన్నాయి. ఇక్కడ సామాన్లు కడిగేస్తున్నాను యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కదా. సో ఫస్ట్ పని అంతా కంప్లీట్ చేస్తా, నాకు వర్క్ ఉన్నా లేకున్నా, అంటే గొర్రెల కాడికి పోవడం, ఆవుల దగ్గర పోవడం, గొర్రె పిల్లని చూసుకోవడం, ఇవి ఏవి లేకున్నా కూడా లేజీగా ఉండకుండా ఫస్ట్ అన్ని పనులు కంప్లీట్ చేసుకొని రెస్ట్ తీసుకోవడమా, ఇంకేమైనా పనులు చేసుకోవడమా అట్లా ఉంటుంది అంతే. ఇంకా రోజు ఎర్లీ మార్నింగే వెళ్ళి సప్ప కోసుకొని వస్తారు. అయితే ఇవాళ కొంచెం యూరియా చల్లారనమాట ఈ గడ్డి పుల్లకి చల్లేసి గడ్డి పుల్ల కోసుకొని వచ్చారు. ఇంకా షెడ్లకే వేస్తాం. బయటకి అప్పుడప్పుడు ఆవులు గొర్రెలు వస్తూ ఉంటాయన్నమాట దొడ్లోకి. సో అవి మేసి వెళ్ళిపోతాయి కదా అనేసి మేము షెడ్లో వేస్తాం. ఈవినింగ్ టైంలో వాటిని కట్టేశాక ఇంకా వాటికి వేస్తామన్నమాట ఎత్తుకుపోయి. నేను ఎప్పుడు సామాన్లు కడుగుతూ వీడియో తీసుకున్నప్పుడల్లా ఈ కుక్క కన్ఫామ్గా ఉంటుంది. లాస్ట్ వీడియోస్లో కూడా ఉందన్నమాట. ఇదిగో ఇక్కడ నా కూతురు యూనిఫామ్ పిండుతున్నా. సో షర్ట్ ఏం బాగానే ఉంది, సో అదే వేసుకెళ్ళింది. కానీ స్కర్ట్ అసలు బాగోలేదన్నమాట. చాక్ పీసు తిన్న ఫుడ్ అంతా పూసుకొని వస్తుంది. సో దాన్ని పిండేస్తే సరిపోతుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయండి. ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకొని తోటలోకి వెళ్ళిపోతాం అనమాట. ఆవులు తోలుకొని చిక్కం తీసుకొని.
సో నిన్నలాగానే ఇవాళ కూడా గొర్రెపిల్లల దగ్గరే ఉన్నానన్నమాట నేను. ఈరోజు 12:30 వరకు బయట మేసినాయి, అంటే తోటలోనే లోపల మేసి మళ్ళీ నీళ్ళు తాగేసి ఒక 1 అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ బయటకు వచ్చాయన్నమాట. అట్లా గరక మేసినాయి. తర్వాత ఇంకా గొర్రెలకి కలిసిపోయాయి అన్నమాట.
12:30 నుంచి 1 గంట లోపల దొడ్లోకి తోలుతా. తోలినాక అక్కడ ఉండే సిగరాకు తిని ఇంకా రెస్ట్ తీసుకుంటాయి 2 to 2:30 వరకు. ఇంకా
అదనమాట ఇవాళ వ్లాగు. ఇంకా మడి కోయాలనుకుంటున్నాము.
3 అవుతాయి ఇట్లా బయట మేపుతామన్నమాట బీళ్ళల్లో.
సో మడి చుట్టూరా వారన కొద్దామనేసి అనుకుంటున్నాము. మామూలుగా పైప్తో అనదొక్కేస్తారు, ఎంత అనదొక్కినా వాళ్ళు పైనే కోసేస్తారనమాట. కింద నుంచి కోస్తే మనకు వరిగడ్డి ఎక్కువ వస్తుంది, వాళ్ళు పై పైనే కోస్తారు కాబట్టి మనకి ఇంకా వరిగడ్డి ఏమొస్తుంది చెప్పండి. అందుకు మేము చుట్టూరా నాలుగు మూలలా కోసేద్దామనేసి అనుకుంటున్నాము. చూద్దాం మరి ఏమవుతుందో. అందులోనూ వర్షం కూడా ఉందంటున్నారు, ఏమవుతుందో.